Welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా ముందుగా రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner T L Krishnaveni, కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా municipal chairman Bhupathi Adinarayana, commissioner Krishnaveni మాట్లాడుతూ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజున భారతదేశ ఔన్నత్యాన్ని చాటుతూ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ గొప్పతనమని, స్వాతంత్ర ఫలాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం లక్ష్యంగా రాజ్యాంగం పరిరక్షణ అందరి బాధ్యత కావాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairperson Gangula Venkatalakshmi, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Salute. Salute.
Salute. Order. Salute. Order. Salute. Order.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం మనం ఈరోజు ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనకి స్వతంత్రం నలభై ఏడవ సంవత్సరంలో వచ్చినప్పటికీ కూడా యాభైవ సంవత్సరంలోని ప్రజల కోసం ప్రజలతో ఏర్పాటు చేయబడిన ప్రభుత్వంగా మన ఆనాటి కాలానికి అనుగుణంగా అది ఇప్పటికీ కూడా చిన్న చిన్న సవరణలతో మాత్రమే అదే రాజ్యాంగం ఇంకా ఇంప్లిమెంట్ అవుతూ మనందరం కూడా దాన్ని ఉపయోగించుకుంటూ మన దేశ పరిపాలన కొనసాగుతుంది. అంతటి రాజ్యాంగాన్ని రచించిన మహనీయ వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన్ని పురస్కరించుకుంటూ ఈరోజు మనం ఇక్కడ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. దీనికి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన మన గౌరవ చైర్పర్సన్ భూపతి ఆదినారాయణ గారిని, అలాగే మన కౌన్సిలర్లు గోపిరెడ్డి గారు, జాన్ బాబు గారు, లక్ష్మి గారు, అలాగే ఇతర సిబ్బంది అందరూ కూడా ఇక్కడ అందరం హాజరయ్యి దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అయితే మనకి స్వతంత్రం వచ్చింది, రిపబ్లిక్ డే చేసుకుంటున్నాము, బోల్డని పండగలు జరుపుకుంటున్నాము. ఎన్నో మార్పులు చేర్పులు వచ్చినప్పటికీ కూడా ఉద్యోగస్తులము అనేది ప్రతి ఒక్కరం కూడా ఇంటికంటే ఎక్కువగా మనం ఆఫీస్లోనే మన సహోద్యోగులతో ఎక్కువ మనం కలిసి ఉంటాము. అట్లా కలిసి ఉంటూ ప్రజల కోసం ఏదైతే మనము మనం చేయవలసిన వృత్తి విధానం ప్రకారం మనం చేయాల్సిన పనులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమైన విధానంలో చేయాలని కోరుకుంటూ అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని, అలాగే ఇన్ని రోజులు కూడా మా అందరితో కూడా కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా ఒక సోదర భావంతోనే అందరం కూడా కలిసి పనిచేశాము. ఇది నిజంగా నాకు ఈ ఊర్లో చాలా సంతోషకరమైన విషయము. దీనికి మూల కారణం అయితే మా గౌరవ చైర్పర్సన్ వారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా సిబ్బంది అందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం మన దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోగలిగాం. దానికి ముఖ్య కారణం మన బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం. అందరినీ ఒకే తాటి మీద కుల మతాలు ప్రాంతీయ భేదాలు లేకుండా మనం ఈరోజు ఎంత ఆహ్లాదకర వాతావరణంలో మనం ఉన్నామంటే కారణం, మూల కారణం మన రాజ్యాంగం. అది మనం ప్రపంచంలోనే గర్వించేది తగ్గ స్వేచ్ఛ స్వాతంత్రాలతో మనం మన భారతదేశం గుర్తింపు పొందింది. దానికి అంబేద్కర్తో సహకరించిన ప్రతి ఒక్కరికి నా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.